ఇక అదృష్ట సంతానము కాని వారికి అంతా దురదృష్టమేనా? వాళ్ళల్లో ఇక డేంజరస్గా ఉండేది ఎవరు అనేది చూద్దామండి. ఇప్పుడు అదృష్ట సంతానం కాని ఏమున్నాయి? ఇక 2, 5, 7, 8 ఈ నాలుగు కూడా, ఈ నాలుగిట్లో జన్మించిన వాళ్ళకి వారి వల్ల వారి తల్లిదండ్రులకి అదృష్టం ఉండదు అని చెప్పచ్చు. అయితే అదృష్టం లేకపోగా ఇంకా డేంజర్గా ఏ డేట్లు ఉంటాయి అనేది ఇప్పుడు చూద్దామండి. 2కు సంబంధించి 29, 7కు సంబంధించి 16, 8కి సంబంధించి 26. 2కు సంబంధించి 29, 7కు సంబంధించి 16, 8కి సంబంధించి 26. ఈ మూడు డేట్లు వచ్చేసి చాలా చాలా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యుయేషను. వీళ్ళు ఈ ముగ్గురు కూడా 9వ సంఖ్యలో ఉన్న డేంజరస్ నెంబర్ వలె ఉంటుంది. అంటే అశాంతి, అనారోగ్యంతో జన్మిస్తారు. ప్లస్ వారి వల్ల వారికి కానీ వారి కుటుంబానికి కానీ ఎలాంటి ప్రయోజనం లేకపోగా లైఫ్ అంతా అసంతృప్తికరమైన జీవితముతో వైవిధ్యం, విభిన్న అభిప్రాయాలతో కూడిన సంసార జీవితంతో గడపడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు అసలు విషయానికి వద్దామండి. ఇప్పుడు అదృష్ట సంతానములో ఈ క్రిటికల్ డేట్స్ కాకుండా మిగిలిన డేట్స్ అన్నీ నిజంగా అదృష్టవంతమైనవేనా అంటే అదృష్టవంతమైనవే. అయితే వాటిని ఆ యొక్క తల్లిదండ్రులు గుర్తించక వారి ఇష్టం వచ్చినట్లు పెట్టే పేర్లతో ఆ యొక్క అదృష్టాన్ని చంపేస్తున్నారు. సో ఇక్కడ ఒక విషయం మాట్లాడుకుందామండి. నా ఆయుష్ 70 సంవత్సరాలు ఉంటుంది అని ఫిక్స్ అయింది జాతక ప్రకారం. ఇప్పుడు నేను అన్ని రకాల చెడు అలవాట్లు నేర్చుకొని నాకు 70 సంవత్సరాల ఆయుష్ ఉంది కదా అని నేను 35 ఇయర్స్లోనే, 35 సంవత్సరాల్లోనే వెళ్ళి ఒక లారీ ఎదురుగా నిల్చున్నా అనుకోండి, ఏమవుతుంది? లారీ వచ్చి డాష్ ఇస్తుంది, నేను సచ్చి కూర్చుంటాను. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అదృష్ట సంతానం అదృష్ట సంఖ్యల్లో జన్మించినప్పటికీ కేర్ తీసుకోకపోతే, అంటే సరైన నేముని వారికి సూచించకపోతే డెఫినెట్గా ఆ అదృష్టాన్ని వారి లైఫ్లో కోల్పోతారు. ఇది మనం గుర్తుంచుకోవాల్సింది. ఓకే, అది ఎలా జరుగుతుంది అంటే ఇప్పుడు ఈ యొక్క అదృష్ట సంతానం సంఖ్యల్లో 13వ తేదీలో ఒకరు జన్మించారు, ఇది డేంజరస్. ఇప్పుడు ఆ డేంజరస్ని తప్పించడానికి, అంటే అది విధి, వారి యొక్క విధి అది. ఆ విధి రాతను మార్చటానికి మనం వారికి మంచి వైబ్రేషన్ గల, జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉండే మంచి టోటల్ గల, ప్రోనాలజీ ప్రకారం బ్యాడ్ సౌండ్ లేకుండా, గ్రాఫాలజీ ప్రకారం గ్రోతింగ్ ఉండేలాగా, బ్యాడ్ నెంబర్స్ లేకుండా, రివర్స్ టెక్నిక్ మెథడ్లో కూడా బ్యాడ్ నెంబర్స్ బ్యాడ్ సౌండ్స్ లేకుండా, ఈ విధంగా 3 5 6 లక్ ప్లానింగ్ మనీ వంటి నెంబర్లు అందులో పెట్టేలాగా ఈ అన్ని విధాలుగా మనం కరెక్షన్ చేసిన నేముని గనక పెట్టినట్లయితే డెఫినెట్ గా వీరి యొక్క బ్యాడ్ లక్ పోయి ఈ అదృష్ట సంతానం ప్రకారం వారికి ఎంత అదృష్టం అయితే ఉందో, ఎంత స్ట్రెంగ్త్ అయితే పుట్టారో అంత సాధించగలుగుతారు ఇన్ టైంలో. అదే టైములో అదృష్ట సంతానం అదృష్టంగా పుట్టిన వాళ్ళు ఈ అన్ని విషయాలతో గనక పేరులో కరెక్ట్గా పెట్టుకోకపోతే ఏమవుతుందంటే ఆ అదృష్టాన్ని కోల్పోతారు. ఇప్పుడు నా దగ్గరికి ఆ చిన్న పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందో మీకు చెప్తాను. ఇప్పుడు 13వ డేట్లో ఒక పాప పుట్టింది. ఈ పాపకి పేరు పెట్టమన్నారు. ఇప్పుడు ఆ పాపకి పేరు ఎలా పెట్టాలి? ఆ డేంజరస్ని తొలగించేలాగా పెట్టాలి. ఒకరికి పేరు పెట్టాలన్నా, ఒకరికి నేమ్ కరెక్షన్ చేయాలన్నా, నేమ్ చేంజ్ చేయాలన్నా 200 నుంచి 500 వరకు నేమ్స్ వెరిఫై చేస్తేనే ఒక బెస్ట్ న్యూమరాలజిస్ట్కి ఒక పేరు సెట్ అవుతుంది. అంత కష్టపడి అవన్నీ పెట్టి వారికి పేరును సూచిస్తే వారు ఏమంటారో తెలుసా? ఈ పేరు చాలా పాతదిగా ఉంది, ఈ పేరు అన్ని చోట్ల వింటున్నాము, మాకు కొత్తది కావాలి, మోడర్న్ కావాలి, వెరైటీ కావాలి అంటారు. అలా అనేది ఎందుకో తెలుసా? వీరి యొక్క జాతకం డౌన్ ఫాల్ కావాలని పుట్టుకతోనే ఉంది. అంటే అది విధి రాత. ఆ విధి రాతని మనం న్యూమరాలజీ ప్రకారం మార్చడానికి ప్రయత్నిస్తున్నప్పుడు విధి ఒప్పుకోదు, వారిలో ప్రవేశించి ఇవన్నీ అనిపిస్తుంది అనమాట. అప్పుడు 4-5 గంటల కష్టపడిన నాకు ఏమనిపిస్తుంది? బాధేస్తుంది, విసిగేస్తుంది, ఇంట్రెస్ట్ పోతుంది. సో వారు నాకు ఫీజు ఇచ్చారు, నేను నేమ్ కరెక్షన్ చేయాలి. అప్పుడు సరే మీకు ఇష్టం వచ్చిన నేమ్స్ ఏదో పంపించండి, వాటిల్లోనే పెడతానని చెప్తాను. ఇక అది సెకండరీ, 100% సెకండరీ. ఎందుకంటే 5 గంటలు కష్టపడి అద్భుతంగా అన్ని పెట్టిస్తే వారి యొక్క విధి వారికి అది ఉండనివ్వదు. మా భార్య ఒక పేరు అనుకున్నారండి, మా నాన్న ఒక పేరు అనుకున్నారండి, తర్వాత మా బాబాయి ఒక పేరు అనుకున్నారండి, మా పెద్దవాళ్ళు చనిపోయారు అది కలవాలండి, నాకు ఫలాని దేవుడు ఇష్టం అండి అది కలవాలండి. ఏంటండి ఇది? సో దయచేసి అలా గనక అనేవాళ్ళు అసలు నాకు ఇవ్వకండి. ఇలా వారి యొక్క డేట్ను బట్టి వారితో అలా అనిపిస్తుంది. అదే ఇప్పుడు 4వ తేదీలో పుట్టారు, వీరు నా దగ్గరికి పంపించారు, చక్కగా ఏ పేరు పెడితే ఆ పేరు యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకు? వాళ్ళ అదృష్ట సంతానం, వాళ్ళకి టర్నింగ్ ఉంది ఆల్రెడీ.
ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ విధంగా అదృష్ట సంతానంలో ఉన్న వాళ్ళకి బ్యాడ్ డేట్లో గనక జన్మిస్తే వారికి పర్ఫెక్ట్ అయినటువంటి నేముని పెట్టడం ద్వారా, లేదా కొంతకాలం గడిస్తే మంచి నేమ్ కరెక్షన్ చేయడం ద్వారా 3 నుంచి 6 నెలల లోపు బై బర్త్ నుంచి వాళ్ళ వయసు వరకు ఉన్న నెగిటివ్ మొత్తాన్ని తీసేయచ్చు. ఇది ఒకటి. రెండోది, వాళ్ళ అదృష్ట సంతానంలో అదృష్ట డేటుల్లో ఉండి కూడా వారి పేరు వారి యొక్క అభివృద్ధిని గనక డెస్ట్రాయ్ చేస్తుంటే ఖచ్చితంగా దాన్ని మనం న్యూట్రల్ చేయొచ్చు. ఇక మరి అదృష్ట సంతానం కాని వారి పరిస్థితి ఏంటి అయితే, అదృష్ట సంతానం కాని వారి అందరికీ కూడా నార్మల్గా లైఫ్ ఉంటుంది. ఆ నార్మల్ లైఫ్ నుంచి గ్రోత్కు తీసుకెళ్ళడానికి నేమ్ అవసరం, నేమ్ కరెక్షన్ అవసరం, 14 డైమెన్షన్లో ఉన్న నేమ్ కరెక్షన్ అవసరం. అయితే వీళ్ళలో కూడా అదృష్టం కాని సంతానంలో కూడా 3 డేట్స్ ఉన్నాయి, 16, 29, 26. వారికి కూడా మంచి నేముని సూచించడం అనేది చాలా అవసరం. అయితే వివాహానికి ముందు కానీ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత కానీ అయితే వారి ఒక్కరికే చేయించుకోవటం బెటర్. వివాహం తర్వాత అయితే వారికి వారి లైఫ్ పార్ట్నర్ కూడా ఒకేసారి చేయించుకోవటం బెటర్. ఇది గమనించాల్సింది. సో ఈ విధంగా మనం అదృష్ట సంతానాన్ని పొందిన వాళ్ళు అద్భుతమైన అదృష్టంగా రాణించవచ్చు. అదృష్ట సంతానంలో బ్యాడ్ డేట్లో పుట్టిన వాళ్ళు దాన్ని న్యూట్రల్ చేసుకోవచ్చు. అదృష్ట సంతానం కాని డేట్లో జన్మించిన వారు కూడా అదృష్ట సంతానం జన్మిస్తే ఎంత ప్రయోజనం వస్తుందో అంత ప్రయోజనాన్ని పొందవచ్చు. ఫైనల్గా ఇంకొక విషయం అండి, చాలామంది బేసిక్ చార్ట్ వేయించుకుంటున్నారు, దాని యొక్క ఫీజు పే చేసి లేదా ఫ్రీ చార్ట్లో ఉన్న వాళ్ళు వేయించుకుంటున్నారు. అయితే వారు బేసిక్ చార్ట్ వేయించుకున్న నెలకో 2 నెలలకో కరెక్షన్ చేయించుకుంటున్నారు. దీనివల్ల వారికే నష్టం. ఎందుకంటే బేసిక్ చార్ట్ వేయటానికి 4 అవర్స్ టైం పడుతుంది నాకు. అది ఎన్ని రోజులు నా మైండ్లో ఉంటుంది? 2 డేస్ 3 డేస్ ఉంటుంది. ఎందుకంటే ఇంకా కొత్త కొత్తవి వస్తుంటాయి కాబట్టి. మీరు బేసిక్ చార్ట్ తీసుకున్న తర్వాత ఎప్పుడో 20 రోజులకో నెల రోజులకో చేయించుకుంటే మరలా నేను దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేను, ఇంతగా చేయలేను. సో మీకు నా బేసిక్ చార్ట్ చూడగానే మీకు అర్థమవుద్ది అందులో ఉన్న స్టఫ్ ఏంటి, సార్ దగ్గర ఉన్న విషయం ఏంటని. అప్పుడు మీరు నిర్ణయించుకొని నేమ్ కరెక్షన్ చేయించుకోవాలనుకుంటే 1 or 2 or 3 డేస్లోనే మీరు డెసిషన్ తీసుకోవటం అది మీకు చాలా మంచిది. అలా కాకుండా ఎప్పుడైనా తీసుకుంటే నేనేం చేస్తాను, ఆ నేమ్ కరెక్షన్కి మీ చార్ట్లో ఏం కావాలో అంతవరకు రాసుకొని నేమ్ కరెక్షన్ చేస్తాను. అదే ఈ 2-3 డేస్లో అయితే మీ చార్ట్ కంప్లీట్గా దగ్గర పెట్టుకొని చేస్తాను. అదేంటి వేరియేషన్. సో దయచేసి నేమ్ కరెక్షన్ కావాలనుకునే వాళ్ళు బేసిక్ చార్ట్ తీసుకున్న 2 or 3 డేస్లోనే నేమ్ కరెక్షన్ చేయించుకోండి. వద్దనుకున్న వాళ్ళు మీ ఇష్టం, అప్పుడు మీకు 100% ప్రయోజనం ఉంటుంది. ఇది ఈరోజు టాపిక్.